సంపద ఎలా సృష్టి అదేలెండి.
ఇప్పుడు ఆయనకి వెనకాల పత్రికలు ఉన్నాయి. ఆ పత్రికలు ఏంటి, మొన్నేమో జగన్మోహన్ రెడ్డి అన్నీ చేసి ఒక 3కి మించి నేను చేయలేనని చెప్పాడు, అయ్యే కంటిన్యూ చేస్తాను.
అదే. అవును. హ్మ్. అంతే.
అంతకుముందు శ్రీలంకను వెనిజులా అన్నోళ్ళు చూసారే చేతులు ఎత్తేసారు.
హ్మ్. మేమింకా చేస్తాం.
ఇవాళ వచ్చేటప్పటికినేమో వీళ్ళు సంపద సృష్టిస్తున్నారు, సంపద సృష్టించి చేయడం చంద్రబాబుకే తెలుసని ఆయన స్పీచ్ని వీళ్ళు వార్తలాగా రాస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఆ మూర్ఖత్వం వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు ఎవరేం చేస్తాడు?
కానీ జనరల్‌గా మాట్లాడుకుంటే ఇద్దరు అంటే ఇప్పుడు ఎవరిని ఇక్కడ వెనకేసి రావాల్సిన అవసరం లేదు మనకైతే. పథకాలు ఇద్దరు పెంచుకుంటా పోతే నష్టపోయేదెవరు?
అందుకే కదా పెంచలేనని చెప్తోంది jagan.
హ్మ్. అంటే కొంత కొంతైతే పెంచారులెండి. భారీగా అది పెద్ద పెంపకం కాదు.
కొంచెం అది పెద్ద లెక్కలో కూడా కాదు అసలు. ఇంకోటి ఏంటంటే అసలు విషయం చేతకాంది వీళ్ళు ఎవరు తెలివి తక్కువగా అడగలేకపోతుంది, చెప్పలేకపోతుంది.
హ్మ్.
ఏంటంటే jagan ఏడాదికి 5,000 కోట్లు తగ్గించుకున్నాడు ఖర్చు.
ఎలాగా?
రుణమాఫీ, డ్వాక్రా రుణమాఫీ ఉండేది ఇదివరకు.
అవును. అప్పుడు.
డ్వాక్రా రుణమాఫీతో పాటు వాళ్ళకి సున్నా వడ్డీ కూడా వేసేవాడు ఏడాది కదా, 5 ఏళ్ళు వేసాడు కదా.
హ్మ్. హ్మ్. ఏసారుగా. అవును. హ్మ్. ఏసాడు. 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 హ్మ్.
ఇప్పుడు డ్వాక్రా రుణమాఫీ ఎక్కడుంది అసలు?
అవును.
అప్పుడు ఎంత డ్వాక్రా రుణమాఫీ? 20,000 కోట్లు.
హ్మ్.
5 ఏళ్లకి ఏడాదికి ఎంత వచ్చింది?
హ్మ్.
4,000 కోట్లు.
అదే సున్నా వడ్డీ పథకం మీరు చెప్పేది కదా!
కాదు కాదు, డ్వాక్రా రుణమాఫీ రెండు ఇచ్చాడు.
హ్మ్. రుణమాఫీని ప్లస్ ఇది సున్నా వడ్డీ. ఆ! అంటే వడ్డీ వెనక్కిచ్చేసారు స్టార్టింగ్.
అది కాదు, ఇది ఎట్లా అంటే తను అధికారంలోకి వచ్చే నాటికి ఎంత డబ్బులుందో అది 5 ఏళ్లలో రుణమాఫీ చేస్తానన్నాడు.
ఆ! ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
తను అధికారంలోకి వచ్చే నాటికి 20,000 కోట్లు ఉంది.
ఓకే. హ్మ్.
20,000 కోట్లని